Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే మహేంద్ర ట్రియోకి సంబంధించినటువంటి వీడియో చేయమని చాలామంది అయితే అడుగుతున్నారనమాట. 150 కిలోమీటర్ల రేంజ్ వచ్చినటువంటి మహేంద్ర ట్రియో ప్లస్ వెహికల్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాను. అసలు ఈ వెహికల్ ఎలా ఉంది, ఏంటి సంగతి, వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఎంత, డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, వారంటీ ఏంటి, ఈ విశేషాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే మాట్లాడేసుకుందామండి. వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. సో ముందుగా ఈ వెహికల్ని అయితే నేను డ్రైవ్ చేశానండి. డ్రైవ్ అంటే ఎలాంటి రోడ్లో చేశాను అనేసి అంటే చిన్న గల్లీ రోడ్లో చేశాను. దాని తర్వాత దగ్గరగా యూటర్న్ చేయడానికి ఇది ఏ విధంగా సహకరిస్తుందని చూశాను. అంటే కొత్తగా ఎవరైతే ఒక ఎలక్ట్రిక్ ఆటో కొనుక్కొని వాళ్ళ యొక్క స్టార్టప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారో సో వాళ్ళకైతే ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందని తెలియడం కోసం అయితే దీన్ని అయితే టెస్టెడ్ చేశానండి. సో మీరు చిన్న చిన్న గల్లీ రోడ్లలోన గట్రా దీంతో తిరిగేటప్పుడు వచ్చేటటువంటి స్పీడ్ బ్రేకర్ల మీద కూడా నేను టెస్ట్ చేశాను. సస్పెన్షన్ కూడా చాలా బాగుందండి. జనరల్గా ఆటో అనేటప్పటికి పాసింజర్ని ఎక్కించుకొని తిప్పుతారు కాబట్టి సస్పెన్షన్ కనుక బాగలేకపోతే ప్రాబ్లం అవుద్ది కదా. సస్పెన్షన్ కూడా నాకు బాగానే అనిపించింది. దాని తర్వాత బ్రేకింగ్ ఎఫిషియన్సీ కూడా బాగానే ఉంది. ముందుగా ఆటో యొక్క ఓవరాల్ లుక్ అయితే చూసేద్దామండి ఫస్ట్. సో విండ్ స్క్రీన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఫ్లాట్ విండ్ స్క్రీన్ అయితే ఈ ఆటోకి ఇవ్వడం జరిగింది. ఇది డెమో వెహికల్ అయితే నేను తీసుకొని వచ్చాను. Neon Motors ఉంది కదా, అక్కయ్యపాలెం Neon Motors ఉంది కదండి, అక్కడైతే మనకి డెమో వెహికల్ ఉంది. మీరు ఒకవేళ వెహికల్ తీసుకుంటే వాళ్ళైతే మీకు టెస్ట్ డ్రైవ్ చేసి డెమో అయితే చూపించడానికి ఈ వెహికల్ అయితే వాళ్ళ దగ్గర సిద్ధంగా ఉంది. దాని తర్వాత వైపర్ అయితే ఉంది, చూసారు కదా. సో వైపర్ అయితే కొంచెం క్వాలిటీ పెంచుంటే బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. సో చుట్టూ బీడింగ్ అయితే ఉంది మనకి. ఇక్కడ అయితే టర్న్ ఇండికేటర్స్ ఉన్నాయి చూసారు కదా. సో టర్న్ ఇండికేటర్స్, ఇది కింద హెడ్ లైట్ అయితే హ్యాలోజన్ వచ్చిందండి. Complete blue and white treatment painting అయితే దీనికి ఇవ్వడం జరిగింది. సో కంప్లీట్ ఫైబర్ బాడీ అయితే వస్తుందన్నమాట. ఈ ఫ్రంట్ కానీ ఇది కానీ కంప్లీట్ ఫైబర్ బాడీ అయితే వస్తుందండి ఈ వెహికల్కి. దాని తర్వాత ఇక్కడ మహేంద్ర, ఇది కమర్షియల్ పర్పస్లో అయితే యూస్ చేస్తామండి. సో అంటే మనం పాసింజర్స్ అయితే ఎక్కించుకొని తిప్పుతాం కాబట్టి ఈ మహేంద్ర లోగో అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో మనకి ప్రైవేట్ వెహికల్స్ అన్నిటి కూడా మహేంద్ర లోగో చేంజ్ అయిపోయింది, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. దాని తర్వాత ఫ్రంట్ ఫెండర్ అయితే ఈ విధంగా ఉందండి. ఇదైతే మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే ఇది కూడా యూస్ చేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత ఇక ఫ్రంట్ అయితే మనకి హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేయడం జరిగిందనమాట. సో దాని తర్వాత టైర్ల విషయానికి వచ్చేటప్పటికి మనకి ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే ఆఫర్ చేయడం జరిగిందండి. ఇది కూడా మనకి 375 12 ఇంచ్ ట్యూబ్ టైర్ అయితే దీంట్లో ఆఫర్ చేయడం జరిగిందనమాట. కాస్ట్ ఐరన్ వీల్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా మనకి సస్పెన్షన్ డ్యాంపింగ్ అయితే కొంతవరకు అయితే తట్టుకుంటాయి. దాని తర్వాత ఇక గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వచ్చేటప్పటికి 145 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇటువంటి ఆటోలు తీసుకొని మనం మరీ రఫ్ రోడ్డు, ఆఫ్ రోడ్లు, రాళ్ళలో తిరగం కదా, అందుకని చెప్పేసి 145 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే దీంట్లో లోపల మెయిన్గా బ్యాటరీ. సో ఇక్కడైతే మనకి బ్యాటరీ ఉంటుందన్నమాట. 48 volts lithium ion battery అయితే 10 కిలోవాట్ లిథియం అయన్ బ్యాటరీ అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం జరిగిందనమాట. IP67 కేసింగ్తో అయితే వస్తుందండి. అంటే water proof, dust proof battery ఉంటుంది. అలాగే మోటార్ కూడా మనకి వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్ motor కూడా ఉంటుందన్నమాట. IP67 casing అంటే అన్నిటిని తట్టుకునేటటువంటి బ్యాటరీ అని అయితే చెప్పుకోవచ్చు. సో మనకి మోటార్ కూడా IP67 rating అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి అది కూడా మనకి వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్గానే ఉంటుంది. అంటే ఈ ఆటో అనేది వాటర్లో తిప్పినా సరే, మోటార్ తడిసినా సరే ఏమయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉండదండి. దాని తర్వాత ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉంది. ఇక కంప్లీట్ డైమెన్షన్స్ విషయానికి వచ్చినట్టయితే ఈ ఆటో మనకి 9 ఫీట్ అయితే ఉంటుందన్నమాట. కంప్లీట్ 9 ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుందండి. ఈ ఆటో వెడల్పు వచ్చేపాటికి మనకి ఇదిగోండి 4.5 ఫీట్ అయితే ఉంటుందండి. 4.5 అడుగులు అయితే ఉంటుంది ఈ ఆటో వెడల్పు. కాబట్టి మీరు ఎంత చిన్న సందులో అయినా సరే ఈ ఆటోని అయితే తీసుకెళ్ళిపోవచ్చు. దాని తర్వాత హైట్ 5 ఫీట్ 7 ఇంచ్ అయితే ఉంటుందండి. 5 ఫీట్ 7 ఇంచ్ హైట్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత మెయిన్గా టర్నింగ్ రేడియస్. సో ఇటువంటి ఆటో అనేటప్పటికి మనం గల్లీలో వెళ్ళిపోయిన తర్వాత మనం అక్కడ టర్నింగ్ తీయాలంటే కష్టం అవుద్దేమని చెప్పేసి మనం టెన్షన్ పడాల్సినటువంటి పని ఏమాత్రం లేకుండా దీని యొక్క టర్నింగ్ రేడియస్ అయితే 9 ఫీట్ 7 ఇంచెస్ అయితే ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ 10 అడుగుల్లో అయితే యూటర్న్ చేసి వచ్చి అనమాట ఈ ఆటోని. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ సీట్ అయితే ఇది మనకి డ్రైవర్ ప్లస్ 3 పాసింజర్ సిట్టింగ్ అయితే ఉంటుంది. డ్రైవర్ సైడ్ అయితే సీట్ ఈ విధంగా ఉందన్నమాట. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఉంటుంది. హ్యాండ్ బ్రేక్ ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడైతే మనకి త్రోటల్ అయితే ఉంది. ఇక్కడ మనకి ఎటువంటి ఆపరేషన్స్ అయితే లేవన్నమాట. ఇది కీ అయితే ఇదండి. సో కీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. ఇగ్నిషన్ స్లాట్ అయితే ఈ విధంగా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఎకో మోడ్, బూస్ట్ మోడ్ అని చెప్పేసి రెండు మోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎకో మోడ్లో మనకి 150 రేంజ్ వస్తే బూస్ట్ మోడ్లో 125 రేంజ్ అయితే వస్తుందండి. 125 కిలోమీటర్లు బ్యాటరీ ఫుల్ ఛార్జ్ ఉండేటప్పుడు అయితే వెళ్తుంది. తర్వాత ఇక్కడ ఫార్వర్డ్ మోడ్, న్యూట్రల్, రివర్స్ అనమాట. దాంతో రివర్స్ చేసేటప్పుడు అయితే అలారం వస్తుంది. ఆ విధంగా అలారం అయితే వస్తుంది అన్నమాట. రివర్స్ చేసేటప్పుడు న్యూట్రల్లోనే ఉంచుకోవాలి ఎప్పుడు మనం. ఫార్వర్డ్ మోడ్లో పెడితేనే మనం బ్రేకులన్నీ తీసేసిన తర్వాత బండి అయితే ముందుకెళ్తుంది అనమాట. న్యూట్రల్లో ఉండేటప్పుడు మనం హ్యాండ్ బ్రేక్ దించినా సరే త్రోటలు ఇస్తే బండి వెళ్ళదు. ఓకేనా? సో ఫార్వర్డ్ పెడితేనే బండి అయితే ముందుకెళ్తుంది అది. దాంతో ఇటు సైడ్ తీసుకున్నట్టయితే మనకి హెడ్ లైట్ యొక్క హై బీమ్, లో బీమ్ అయితే ఉంటుందన్నమాట. దాంతో టర్న్ ఇండికేటర్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడైతే టర్న్ ఇండికేటర్ ఇండికేషన్ అయితే మీకు కనిపిస్తూ ఉంది కదా. దాని తర్వాత హార్న్ అయితే ఉందన్నమాట. కొంచెం లౌడ్ హార్న్ అయితే మీరు వేసుకుంటే మంచిది. దాని తర్వాత ఇక్కడ స్విచ్లు చూడండి. ఇదైతే హెడ్ లైట్ ఆన్ అనమాట. దాని తర్వాత హెడ్ లైట్ ఆఫ్ చేసుకోవడానికి, దాని తర్వాత వైపర్ ఆను, దాని తర్వాత ఏంటంటే హజార్డ్, 4 ఇండికేటర్స్ కూడా ఒకేసారి అయితే బ్లింక్ అయ్యే హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయితే బ్రేక్ ఫ్లూయిడ్ అండి. సో .3 అయితే యూజ్ చేశారు. బ్రేక్ మనం ఇదిగోండి హ్యాండ్ బ్రేక్ కాదండి, లెగ్ బ్రేక్. సో బ్రేక్ అయితే కాల్ దగ్గర ఉంటుంది, హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఉంటుంది కదా. సో ఇది మనం ప్రెస్ చేసేటప్పుడు హైడ్రాలిక్ ఆ ప్రెషర్తో అయితే బ్రేక్ పనిచేస్తాయి అన్నమాట.
ఇది కంప్లీట్ హైడ్రాలిక్ పంప్ అయితే ఇక్కడ ఇచ్చారు, చూసారు కదా. దాని తర్వాత ఇక ఇక్కడైతే మనకి చిన్న గ్లో బాక్స్ అయితే ఇచ్చారనమాట. జస్ట్ డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది. ఒక మొబైల్ కూడా పెట్టుకోవచ్చండి. దాని తర్వాత ఇగ్నిషన్. సో ఇక్కడైతే మనకి mobile charging socket 12 volt socket అయితే ఉందండి. ఇక్కడైతే మనకి 12 వోల్ట్స్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఉంది. సిగరెట్ లైటర్ ఛార్జర్ పెట్టుకొని మన మొబైల్కి అయితే ఛార్జింగ్ పెట్టుకుని, ఇది వైఫర్ కంట్రోల్స్, ఇది ఇండికేటర్ కంట్రోల్స్ అనమాట. దాని తర్వాత ఇగ్నిషన్ అయితే ఒకసారి ఆన్ చేద్దాం. సో ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకి మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అయితే ఉందన్నమాట. సో డిస్టెన్స్ టు ఎంటీ ఇక్కడైతే చూడండి, ఇదైతే మనకి చాలా మంచి ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. సో ఇంకా ఎంత దూరం వెళ్తుంది ఈ వెహికల్లో ఉన్నటువంటి ఛార్జింగ్తో ఎంత దూరం వెళ్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి ఉంది. ఇదైతే మనకి స్పీడోమీటరు. దాని తర్వాత టోటల్ కిలోమీటర్లు 262 అయితే రన్ అయిందనమాట ఈ వెహికల్. దాని తర్వాత ఇది ఛార్జింగ్ పర్సంటేజ్. ఇది గైస్ ఇక్కడ ఉండేటటువంటి ఆప్షన్స్ అనమాట. సో దీన్ని ఆపరేట్ చేయడానికి ఎటువంటి స్విచ్ లేదు, ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అంతే, ఓకేనా. అండ్ గైస్ ఈ వెహికల్ యొక్క టాప్ స్పీడ్ వచ్చేసి మనకి బూస్ట్ మోడ్ ఉంది కదా, సో బూస్టర్లో వెళ్తే మనకి 50 అయితే వెళ్తుంది అనమాట మ్యాక్స్ స్పీడ్ అయితే. అదే మనం ఎకో మోడ్లో వెళ్ళామంటే 40 వరకు అయితే వెళ్తుందండి. మీరు 30-35 మెయింటైన్ చేసుకున్నారంటే మంచి రేంజ్ వస్తుంది అనమాట. దాని తర్వాత గైస్ ORVMs. So ORVMs అయితే కొంచెం పెద్ద ORVMs అయితే ఇవ్వడం జరిగిందండి. దీనివల్ల ఏంటంటే మనకి ఈజీగా బ్యాక్ వచ్చేటటువంటిది అయితే కనిపిస్తూ ఉంది, సైడ్ నుంచి వచ్చేటటువంటిది. మరి బ్లైండ్ స్పాట్ డిటెక్షన్ అయితే లేదు. దాని తర్వాత ఏంటంటే బ్యాక్ సైడ్ మనం చూడాలనుకుంటే అదిగోండి అక్కడైతే మనకి జస్ట్ ప్లాస్టిక్ ట్రాన్స్పరెంట్ కవర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట బ్యాక్ సైడ్. ఇది టాప్ అంతా కూడా మనకి వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత మొత్తం స్టీల్ ఫ్రేమ్ అయితే ఉంటుందన్నమాట. మెటల్ ఫ్రేమ్ అయితే మొత్తం త్రూ అవుట్ వెహికల్ మొత్తం అయితే రన్ అయింది. సో డ్రైవర్కి అయితే మనకి ఇక్కడ బ్యాక్ రెస్ట్ అయితే వచ్చింది. దాని తర్వాత సీటింగ్ కంఫర్ట్ కూడా బాగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనం ఈజీగా దీని లోపలికి యాక్సెస్ అవ్వచ్చు, దీని నుంచి అయితే ఈజీగా దిగిపోవచ్చు. యాజ్ పర్ RTA నామ్స్కి అనుగుణంగా ఈ డోర్ అయితే మనకి ఓపెన్ కాదు. So back side door open చేసి లోపలికి వెళ్ళి అయితే ఈజీగా కూర్చుని పోవచ్చు అనమాట. 3 పర్సన్ లావుగా ఉండే వాళ్ళు కూడా ముగ్గురు అయితే హ్యాపీగా కూర్చుని పోవచ్చు. లోపల ఉండే వాళ్ళు పట్టుకోవడానికి వీలుగా ఇక్కడైతే మనకి హ్యాంగర్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ గ్రాబ్ రైల్ కూడా ఉందన్నమాట. సో గ్రాబ్ రైల్ అయితే ఈ విధంగా ఇచ్చారు. మనం ఇలాగా పట్టుకొని అంత ఊగిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ డోర్ అయితే చూపిస్తాను. సో ఈ డోర్కి అయితే ఆటోమేటిక్గా లాక్ అయిపోయింది కదా, ఇదైతే పైకి ఎత్తామంటే డోర్ అయితే ఓపెన్ అవుతుందండి. దాని తర్వాత ఇలా ఈ సీట్ అయితే మనకి ఫోల్డ్ అవ్వదండి. ఇదిగోండి ఇక్కడైతే మనకి స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఉంది, స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఉంది. ఈ స్టిక్కర్ మనం ఈ వెల్క్రో ఎక్కలాగేసిన తర్వాత ఈ స్పేర్ వీల్ అయితే ఈ విధంగా బయటకు అయితే తీసేవచ్చు అనమాట. దాని తర్వాత ఇక బ్యాక్ ప్రొఫైల్ నుంచి ఇక్కడైతే చూసారు కదా, సో వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేస్తారు. ఇక్కడ ట్రాన్స్పరెంట్ కర్టన్ అయితే ఉంది. దాని తర్వాత రిఫ్లెక్టర్, ఇక్కడైతే మనకి ఈ నెంబర్ ప్లేట్ కనిపించేలా లైట్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ turn indicator light, reverse light, stop lamp అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత బ్యాక్ అయితే ఒక బంపర్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో హెవీ క్వాలిటీ బంపర్ అయితే ఇవ్వడం జరిగింది. దేనికైనా తగిలి ఇది డ్యామేజ్ అవ్వకుండా, ఇది ఫైబర్ బాడీ కదా, మొత్తం డ్యామేజ్ అవ్వకుండా బంపర్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత back side suspension. So back side అయితే మనకి లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే వచ్చిందండి. సో చూసారు కదా, లీఫ్ స్ప్రింగ్స్, లీవ్స్ అయితే వచ్చాయి కాబట్టి సస్పెన్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. లీఫ్ స్ప్రింగ్స్ వచ్చి సస్పెన్షన్ ఇదిగోండి హైడ్రాలిక్ డ్యాంపర్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత కంట్రోలర్ యూనిట్ అయితే పైన ఉంది, చూసారు కదా. సో కంట్రోలర్ యూనిట్ పైన ఉంది. దాని తర్వాత మోటార్ అయితే చూసారు కదండి, ఈ మోటార్ అయితే మనకి డస్ట్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ అండి. ఇక బ్యాక్ సైడ్ అయితే మనకి డిఫరెన్షియల్ డ్రైవ్ అండి ఇది. సో డిఫరెన్షియల్ కూడా ఆయిల్ అయితే ఉంటుందన్నమాట. సర్వీస్కి వెళ్ళేటప్పుడు డిఫరెన్షియల్ ఆయిల్ కూడా చేంజ్ చేస్తారు.
అండ్ ఈ మోటార్ కూడా మనకి PMSM motor అనమాట. సైలెంట్గా అయితే ఉండదు, కొంచెం సౌండ్ వస్తుంది అనమాట బండి వెళ్తుండేటప్పుడు.
ఇక బ్యాక్ సైడ్ టైర్లు తీసుకున్నా సరే 375 12 ఇంచ్ టైర్స్ అయితే MRF నుంచి అయితే ఇచ్చారండి. 12 ఇంచ్ కాస్ట్ ఐరన్ వీల్ అయితే వచ్చింది. 4 బోల్ట్ సెటప్. ఇది కూడా ట్యూబ్ టైర్ అనమాట, ట్యూబ్లెస్ టైర్ అయితే కాదు. ఇక ఫైనల్గా ఈ Mahindra treo అనేది ఎవరు కొనాలి అనేసి అంటే ఇది ఒక 150 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందండి ఎకోలోన. ఎకో మోడ్లో కనుక మీరు దీన్ని డ్రైవ్ చేసుకున్నారనుకోండి మీకు 150 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది అనమాట. ఫుల్ ఛార్జ్తో 4 గంటలు అయితే పడుతుందండి బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అవ్వడానికి. సో ఈ ఇమేజ్లో కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనం బ్యాటరీ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. 3 గంటల 50 నిమిషాల్లో అయితే బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది అనమాట. దాని తర్వాత ఈ వెహికల్కి సర్వీస్కి అయితే 2000 కిలోమీటర్లకి ఫస్ట్ సర్వీస్కి అయితే తీసుకొని వెళ్ళాలి. ఆ తర్వాత 10,000 కిలోమీటర్లకి అయితే సర్వీస్కి తీసుకొని వెళ్తూ ఉండాలి. అండ్ దీని యొక్క స్పేర్ పార్ట్ల గురించి వాటి గురించి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఈ వెహికల్ యొక్క వారంటీ వచ్చేసి 1 lakh kilometers 5 years అనమాట. అంటే జనరల్గా అయితే 80,000 కిలోమీటర్స్ 3 years warranty అయితే ఉంటుంది. అక్కడ మీరు ఎక్స్టెండెడ్ వారంటీ అని చెప్పేసి ఒక 3,000 4,000 కడితే మీకు 5 yearsకి వారంటీ ఎక్స్టెండ్ అవుతుంది. 1 lakh కిలోమీటర్కి కూడా మీకు వారంటీ అయితే ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. సో దీనికైతే సర్వీస్కి తీసుకుని వెళ్ళేటప్పుడు డిఫరెన్షియల్ ఆయిల్, బ్రేక్ ఆయిల్ అయితే చేంజ్ చేస్తూ ఉంటారు. సో సర్వీస్ ఛార్జ్ కూడా పెద్ద ఏమవుతుంది, కొన్ని ఫ్రీ సర్వీసులు అయితే ఉంటాయి. దాని తర్వాత ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అండి 3,58,000 రూపాయలు. ఎక్స్షోరూమ్, రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ అన్నీ కలుపుకున్నటువంటి ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇన్సూరెన్స్ అన్నీ కూడా అందులోనే ఇంక్లూడ్ అయిపోతాయి. దీనికి ఒక పొల్యూషన్ సర్టిఫికేట్ తప్పించి మిగతావన్నీ ఉంటాయన్నమాట. ఇదిగోండి నెంబర్ ప్లేట్ అయితే గ్రీన్ నెంబర్ ప్లేట్ వచ్చింది. డ్రైవింగ్ చేసేవారికి ఖచ్చితంగా లైసెన్స్ అయితే ఉండాల్సినటువంటి వెహికల్ అనమాట. ఇకపోతే ఈ వెహికల్ కొనాలంటే డౌన్ పేమెంట్ ఎంత కట్టాలనేది మీ డౌటు. 60,000 నుంచి 70,000 వరకు డౌన్ పేమెంట్ అయితే ఉంటుంది. ఈఎంఐ అయితే మనకు 6,000 7,000 నుంచి అయితే ఈఎంఐ స్టార్ట్ అవుతుందన్నమాట. మీరు పెట్టుకున్న టెన్యూర్ బట్టి ఉంటుంది, మీకు ఇచ్చినటువంటి బ్యాంక్ కంపెనీ బట్టి అయితే ఉంటుందన్నమాట. సో పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనబడుతున్న షోరూమ్ ఉంది, నియాన్ మోటార్స్, అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి నియాన్ మోటార్స్ షోరూంలో అయితే ఈ వెహికల్ మనం టెస్ట్ రైడ్కి తీసుకొని రావడం అయితే జరిగింది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే నియాన్ మోటార్స్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.